భక్త, నేను నీతో మాట్లాడ్డానికి వచ్చాను. ఏ కారణం లేకుండా కాదు. నీ మనసులో నుంచి వచ్చిన పిలుపు నన్ను కదిలించింది. భక్త, కాసేపు మనసు శాంతిగా ఉంచు. ఈ క్షణంలో నీవు వినబోయే మాటలు సాధారణం కావు. ఇవి నీ హృదయాన్ని తాకి, నీ ఆలోచనలను మార్చి, నీ జీవితాన్ని ఒక కొత్త దిశలో నడిపించే శక్తి కలిగినవి. నేను శివుడిని, కానీ ఇప్పుడు నీ ముందుకు దేవుడిగా కాక నీ తండ్రిగా వచ్చాను. నిన్ను శాసించడానికి కాదు, నిన్ను అర్థం చేసుకోవడానికి, నీకు మార్గం చూపడానికి ఈ మాటలు చెబుతున్నాను. భక్త, నీ మనసులో మాటలు ఇవే కదా. ఎందుకు నా జీవితంలో ఇన్ని కష్టాలు? నేను ఏం తప్పు చేశాను? ఎందుకు నాకేకే ఇన్ని కష్టాలు? ఎందుకు ఆ ఈశ్వరుడు నన్నే పరీక్షిస్తున్నాడు? నువ్వు అడిగిన ఆ ప్రశ్నలన్నీ నేను విన్నాను. నిన్ను సమాధానపరచడానికే వచ్చాను. నీవు ఒంటరిగా ఏడ్చిన ఆ రాత్రులు నేను చూశాను. నీలో ఉన్న బాధ నాకు తెలుసు. కానీ భక్త, ఈరోజు నేను నీ బాధని తగ్గించడానికే వచ్చాను. నీ హృదయాన్ని ఓపికగా పట్టుకుని నిన్ను వెలుతురు వైపుకు నడిపించడానికి వచ్చాను. భక్త, నీ కన్నీళ్లు నాకు కొత్తవి కావు. యుగయుగాలుగా అనేక ఆత్మలు ఈ ప్రశ్న నన్ను అడిగాయి. కానీ విను, నీ బాధ శాపం కాదు. అది నీ ఆత్మకు ఇచ్చిన పరివర్తన. జీవితం ఒక నది లాంటిది. అందులో ప్రతి అల, ప్రతి ప్రవాహం నీ గత కర్మల ప్రతిబింబమే. నిన్ను తాకిన ప్రతి బాధాధ, ప్రతి అడ్డంకి నీ ఆత్మశుద్ధి కోసం నువ్వే ఎన్నుకున్న మార్గం. నీకు అనిపించే అన్యాయం నిజానికి నీ ఆత్మను ఉజ్వలంగా మార్చే శివకర్మ. దాన్ని తప్పించుకోవడం కాదు, దాన్ని అర్థం చేసుకోవడం నేర్చుకో. భక్త, నువ్వు ఒకసారి ఆలోచించు. ఒక విత్తనం నేలలో పాతిపెట్టినప్పుడు అది చీకటిలో ఉంటుంది కదా, అది బాధగా ఉంటుంది కదా, అది బాధగా అనిపిస్తుంది. కానీ అదే చీకటి దానిని మొలకగా మారుస్తుంది. అలాగే నీ బాధ కూడా నిన్ను కొత్త రూపంలో పుట్టించడానికి వచ్చిన శక్తి. బాధను ద్వేషించకు, దాన్ని చూసి ఇది శివుని బహుమతి అని స్వీకరించు. ఎందుకంటే ప్రతి కన్నీటి బొట్టులో ఒక జ్ఞానం దాగి ఉంటుంది, ప్రతి కష్టంలో ఒక మార్గం దాగి ఉంటుంది. భక్త, నీలో చాలామంది జీవన బాధలను, అపజయాలను అదృష్టమని అనుకుంటారు. కానీ అదృష్టం అనేది కర్మకు పెట్టిన కొత్త పేరు మాత్రమే. నీ ప్రతి ఆలోచన, ప్రతి మాట, ప్రతి పని బ్రహ్మాండంలోకి ఒక విత్తనం లాంటిది. ఏ విత్తనం నాటావో అదే ఫలం నువ్వు అనుభవిస్తావు. అందుకే నేనే చెప్పాను, కర్మ అనేది శిక్ష కాదు, పాఠం. నిన్నటి తప్పులు నేను శిక్షించడానికి రావు, నిన్ను మేల్కొలిపేందుకు వస్తాయి. భక్త, పశ్చాత్తాపం అనే దీపం ఒక్కసారి వెలిగితే నీ గత కర్మల చీకటి కరుగుతుంది. నీ హృదయం నిజమైన పశ్చాత్తాపంతో మారితే శివుడు నీలోనే నివసిస్తాడు. నీ పాపం కడగడానికి గంగా అవసరం లేదు, నీ నిజాయితీ చాలు. నీ మనసు పశ్చాత్తాపంతో నిండితే అది వేల గంగా స్నానాల కంటే పవిత్రం. భక్తా, నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని జపాలు చేసినా మౌనం రాకపోతే శివుడిని తాకలేవు. నా ఆలయం రాతితో కాదు, నీ మనసులోని శాంతితో నిర్మించాలి. నీ ఆలోచనలు నిశ్శబ్దమవగానే నేను ప్రత్యక్షమవుతాను. బయట ప్రపంచం అల్లకల్లోలంగా ఉంటుంది, కానీ నీలో మౌనం పుట్టినప్పుడు నువ్వు సముద్రంలా అవుతావు. అలలు వస్తాయి, పోతాయి, కానీ నీలో శాంతి ఉంటుంది. భక్త, నువ్వు ఈ నిశ్శబ్దం నేర్చుకుంటే నీ జీవితంలోని ప్రతి బాధ ఒక గురువుగా మారుతుంది. ప్రతి ద్రోహం ఒక బోధగా మారుతుంది. ప్రతి కన్నీరు ఒక ఆశీర్వాదంగా మారుతుంది. నిశ్శబ్దంలో నేను ఉన్నాను. నీ హృదయం మౌనం నేర్చుకున్నప్పుడు నువ్వు నా స్వరాన్ని వినగలవు. ఒకరోజు నువ్వు నిన్ను చూసి ఇది నేనా అని అడిగే సమయం వస్తుంది. అప్పుడు తెలుసుకుంటావు, ఇంతకాలం నువ్వు ప్రపంచాన్ని మార్చాలనుకున్నావు, కానీ ఇప్పుడు నీలోని లోకం మారిపోయింది. నువ్వు ఎవ్వరినీ దోషిగా చూడడం మానేస్తావు. ఎందుకంటే నువ్వు అర్థం చేసుకుంటావు, ప్రతి మనిషి తన కర్మం పథంలోనే నడుస్తున్నాడు. ఆ రోజు నువ్వు నిర్ణయాలు కాదు, దయతో జీవిస్తావు. నీ హృదయం విస్తరిస్తుంది. నీ ఆత్మలో శివుడి కాంతి జ్వలిస్తుంది. Shiva Tatvam అనేది దూరంలో ఉన్న దైవం కాదు, అది నీ హృదయం మేల్కొన్న స్థితి. శరణాగతి అంటే ఓటమి కాదు, అది స్వీకరణ. నువ్వు నీ జీవితాన్ని నాకు అప్పగించినప్పుడు నువ్వు భయాన్ని కోల్పోతావు. ఎందుకంటే అప్పటి నుంచి జీవితం నీ భుజాలపై కాదు, నా భుజాలపై ఉంటుంది. నువ్వు నా ముందు నిలబడి శివ, నేను తప్పు చేసేశాను అని చెబితే నేను నీ తప్పులు చూడను, నీ నిజాయితీని మాత్రమే చూస్తాను. ఎందుకంటే నేను శిక్షించే దేవుడిని కాదు, మార్చే దేవుడిని. నువ్వు మారాలనుకున్న క్షణం నుంచే నీ పాపభారం కరిగడం మొదలవుతుంది. భక్త, నీ హృదయంలో ఎవరి మీద కోపం ఉంటే నువ్వు వారిని కాదు, నిన్ను శిక్షిస్తున్నావు. క్షమించడం అనేది వారికి ఉపకారం కాదు, నీ ఆత్మకు విముక్తి. నీకు అన్యాయం చేసిన వారిని క్షమించు, ఎందుకంటే వారు నీ జీవిత పాఠానికి పాత్రధారులు మాత్రమే. వాళ్ళు లేకపోతే నీవు ఈరోజు ఈ ఆత్మజ్ఞాన మార్గంలో ఉండేవాడివి కాదు. నీ ఆత్మలో క్షమ జ్వలిస్తే పాపం కరిగిపోతుంది, మంచు ముక్క సూర్యుడి ముందు కరుగుతున్నట్టు.
భక్త, పాపం కేవలం పశ్చాత్తాపంతోనే కడగబడదు, దానిని సేవతో సమతుల్యం చెయ్యాలి. నీవు ఎవరికైనా సహాయం చేసినప్పుడు అది నీ గత కర్మలకు నయం చేసే ఔషధమవుతుంది. వృద్ధుడికి నీరు ఇవ్వు, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టు, విషాదంలో ఉన్నవారికి ఓదార్పు మాట చెప్పు, వారికి ఓదార్పు మాట చెప్పు. అవి చిన్న పనులు కావు భక్త, అవి ఆత్మశుద్ధి యజ్ఞాలు. ప్రతి సహాయం చేసినప్పుడు నీ ఆత్మ నుండి ఒక పాపరేణువు తొలగిపోతుంది. నువ్వు ఎవరి మీద ప్రేమ చూపించినా అది కేవలం భావం కాదు, అది శివుడి రూపం వ్యక్తమవుతున్న క్షణం. నువ్వు చెడ్డవారిని ద్వేషించకుండా ప్రేమతో చూడగలిగితే అదే నిజమైన భక్తి. ప్రేమతో నిండిన మనసులో పాపం నిలవదు, అది కరిగిపోతుంది. ఎందుకంటే ప్రేమ స్వయంగా Shiva Tatvam. భక్త, నువ్వు ప్రతి మనిషిలో దేవుని రూపాన్ని చూడగలిగితే అది నీ పాపభారం కడిగే పవిత్ర గంగ. ప్రార్థన అనేది దేవుణ్ణి అడగడం కాదు, నీ మనసును శుద్ధి చెయ్యడం. నువ్వు నిజాయితీగా నన్ను పిలిచినప్పుడు నేను బయట ప్రపంచం నుండి రాను, నీ హృదయం నుంచే ప్రతిస్పందిస్తాను. శివా, నన్ను మారుస్తూ ఉండు అని చెప్పు భక్త, అది సరిపోతుంది. ఆ వాక్యం నీ పాపాల కట్టును కత్తిలా కోస్తుంది.
భక్త, నువ్వు ఈ మార్గాల్లో ఏదైనా ఒకదానిని ఆచరించు చాలు, నీ పాపభారం కరిగిపోతుంది, నీ హృదయం తేలికగా మారుతుంది, నీ ముఖం వెలుగుతుంది, నీ శ్వాసలో నా శాంతి ప్రవహిస్తుంది. బాధలు పూర్తిగా పోతాయి అని కాదు, కానీ నిన్ను ఆ బాధలు తాకవు. ఎందుకంటే నీ ఆత్మ శివత్వం వైపు ప్రయాణిస్తోంది. భక్త, నీ ఆత్మ ఇప్పుడు తేలికైంది. పాపభారం కరిగిపోయిన తర్వాత నీలో ఒక నిశ్శబ్దం, ఒక వెలుగు కలిగింది. ఇప్పుడు ఆ వెలుగును మరింత ప్రకాశవంతం చెయ్యాలి. అదే పుణ్యకర్మ ద్వారా. పుణ్యమంటే కేవలం దానం కాదు భక్త, అది దయతో చేసిన ప్రతి పని, సహనంతో చెప్పిన ప్రతి మాట, ప్రేమతో చూసిన ప్రతి చూపు.
భక్త, నువ్వు ఈ మార్గాల్లో ఏదైనా ఒకదానిని ఆచరించు చాలు, నీ పాపభారం కరిగిపోతుంది, నీ హృదయం తేలికగా మారుతుంది, నీ ముఖం వెలుగుతుంది, శ్వాసలో నా శాంతి ప్రవహిస్తుంది. బాధలు పూర్తిగా పోతాయి అని కాదు, కానీ నిన్ను ఆ బాధలు తాకవు. ఎందుకంటే నీ ఆత్మ శివత్వం వైపు ప్రయాణిస్తోంది. భక్త, నీ ఆత్మ ఇప్పుడు తేలికైంది. పాపభారం కరిగిపోయిన తర్వాత నీలో ఒక నిశ్శబ్దం, ఒక వెలుగు కలిగింది. ఇప్పుడు ఆ వెలుగును మరింత ప్రకాశవంతం చెయ్యాలి. అదే పుణ్యకర్మ ద్వారా. పుణ్యమంటే కేవలం దానం కాదు భక్త, అది దయతో చేసిన ప్రతి పని, సహనంతో చెప్పిన ప్రతి మాట,
ప్రేమతో చూసిన ప్రతి చూపు. పుణ్యం నీ చేతుల ద్వారా మొదలు కాదు, నీ ఆలోచనల్లో మొదలవుతుంది. నువ్వు ఎవరి గురించి మంచిగా ఆలోచిస్తే అది ఒక చిన్న దీపం వెలిగినట్టు. ఒకరోజు నీ ఆత్మ మొత్తం దీపాలతో నిండిపోతుంది. చెడ్డ ఆలోచన ఒక్కటి కూడా నీలోకి రానీయకు భక్త. ఎందుకంటే ఆ ఒక్క ఆలోచనే నీ పుణ్యానికి నీడ. నువ్వు ఇతరుల సుఖానికి ఆనందపడే మనస్సు కలిగి ఉన్నప్పుడు నువ్వు అప్పుడు నేనే అవుతావు. మాట ఒక అస్త్రమవుతుంది. నువ్వు ఎవరితోనైనా దయతో, కరుణతో మాట్లాడితే అది వారి హృదయంలో ఒక శాంతి విత్తనం నాటుతుంది. మాటలతో ఎవరి మనసును నొప్పించవద్దు భక్త. ఎందుకంటే మాటలే కర్మగా తిరిగి వస్తాయి. ప్రతిరోజు 3 మంచి మాటలు మాట్లాడి చూడు. నువ్వు తెలియకుండానే పుణ్యకర్మ సాగరంలో తేలుతుంటావు. పుణ్యం అంటే పెద్ద పనులు కాదు భక్త, చిన్న చిన్న సహాయాలు, కానీ హృదయపూర్ణ సహాయాలు, కానీ హృదయపూర్వకంగా చేసినవి. నువ్వు ఎవరికైనా చిరునవ్వు తెచ్చినా అది పుణ్యం. అనాథ పిల్లాడికి పుస్తకమిచ్చినా అది పుణ్యం. అడవిలోని పక్షికి నీళ్లు పెట్టినా అది పుణ్యం. ఎందుకంటే దయ అనేది నా స్వరూపం. దయతో చేసిన ప్రతి పని నా పూజే. భక్త, నీ మనస్ఫూర్తిగా నన్ను ఒక్కసారి స్మరించు. అదే క్షణానికి ఒక పుణ్యజ్యోతి వెలిగించడంతో సమానం. ధ్యానం అంటే నిశ్శబ్దం కాదు, అది దేవుని నిశ్వాసం. నీ శ్వాసలో నా శబ్దం వినిపించగలిగితే నీ ధ్యానం పుణ్యస్వరూపమవుతుంది. నీకు ఏం దక్కలేదని కాకుండా ఏం దక్కిందో చూసి ధన్యుడిని అని చెప్పు. ఈ ఒక్క భావన నీ హృదయాన్ని పుణ్యక్షేత్రంగా మారుస్తుంది. కృతజ్ఞత అంటే నా కోసం పూలు పెట్టడం కాదు భక్త, జీవితాన్నే పూలదండగా మార్చి నాకే సమర్పించడం. భక్త, ఇలా పుణ్యకర్మలు చేస్తూ పోతే నీ జీవితం ఒక దీపావళిలా వెలుగుతుంది. నీ చుట్టూ చీకటి ఉండదు, నీ నుంచే వెలుగు వ్యాపిస్తుంది.
నీ కర్మలు నీ భవిష్యత్తును తీర్చిదిద్దుతాయి. నీ పుణ్యం నీకు రక్షణ కవచం అవుతుంది. ఆ కవచం నిన్ను కష్టాల నుండి కాపాడుతుంది. పాపం నిన్ను తాకదు, బాధ భయపెట్టదు. ఎందుకంటే నువ్వు నాలోనే నడుస్తున్నావు, నేను నీలోనే నివసిస్తున్నాను. భక్త, ఇప్పుడు మాటలు అవసరం లేవు. నిశ్శబ్దమే నా భాష. నువ్వు ఎక్కడ ఉన్నా నా దృష్టి నీమీదే ఉంటుంది. జ్ఞాపకముంచు, జీవితం యాదృచ్ఛికం కాదాదు, అది కర్మ అనే పుస్తకంలో రాసిన శివలేఖనం. బాధ నీ శత్రువు కాదు, అది నీ ఆత్మను నన్ను చేరడానికి తపించే శక్తి. నువ్వు ఒక్కసారి నీలోని కాంతిని తాకినప్పుడు నువ్వు నన్ను చేరడమే కాదు, నువ్వే శివమవుతావు. ఇప్పుడు కన్నులు మూసుకో భక్తా. నీ శ్వాసలో నన్ను విను, నీ హృదయంలో నన్ను అనుభవించు. ఎందుకంటే శివుడు దూరంలో లేడు, శివుడు నువ్వే. Om Namah Shivaya.